దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయము 10వ వచనంలో ఉన్నటువంటి ఒక పదాన్ని గురించి దేవుడు మనతో మాట్లాడాలని కోరుతూ ఉన్నాడు. ఈ యొక్క ద్వితీయోపదేశకాండం ఆ పేరులోనే మనం చూస్తాం, ద్వితీయ ఉపదేశము, రెండవసారి దేవుడు రీఇటరేట్ చేసినటువంటిది, రెండవసారి తెలిపినటువంటి సందేశం. అందుకే ద్వితీయోపదేశ కాండంలో ఉన్నటువంటివి ఆది కాండం నుంచి, ఆది కాండం, నిర్గమకాండం, లేవి కాండం, సంఖ్యాకాండం, ఈ 4 కాండాల్లో అక్కడక్కడ కనిపినవన్నీ కూడా మరొకసారి మోషే ద్వారా తెలియజేసినట్లుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండంలో ఒక దేవుని బిడ్డ ఇశ్రాయేలు దేశంలో ఎలా జీవించాలి అనేటువంటిది మనం గమనిస్తాం. సో ద్వితీయోపదేశ కాండం అనేటువంటిది ప్రజలు ఏం చెయ్యాలి, ఎక్కువగా what are the dos and don'ts అనేటువంటి మనం గమనిస్తాం. ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు అనేటువంటి వివరాలు ద్వితీయోపదేశ కాండంలో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఇది ద్వితీయోపదేశ కాండాన్ని మోషే రాశాడు అని చాలామంది భావిస్తూ ఉంటారు. There are some controversies also. ఎందుకంటే మోషే చనిపోయినటువంటి విషయం కూడా ద్వితీయోపదేశ కాండంలో రాయబడింది. కాబట్టి మోషే రాశాడు, తర్వాత ఇంకా ఎవరు రాశారు అనేటువంటిది తర్జన భర్జన ఉంటుంది. కానీ ఎక్కువ భాగాన్ని మోషే రాశాడే అని నమ్ముతారు. కాబట్టి ఈ ద్వితీయోపదేశ కాండంలో దేవుడు అనేకమైన విషయాలు ఇశ్రాయేలు ప్రజలకు మరొకసారి తెలియజేస్తాడు, మరొకసారి జ్ఞాపకానికి తీసుకొని వస్తాడు. ఎందుకు మాటి మాటికి 66 పుస్తకాలు ఉండేటువంటి బైబిల్ను చదవాలి అంటే, ఒకసారి చదివితే మనకు అర్థం కాదు, రెండోసారి చదివితే కొంచెం అర్థమైనట్టు ఉంటుంది, మూడోసారి చదివితే ఇంకా కొంచెం అర్థమైనట్లు ఉంటుంది, నాలుగోసారి చదివితే ఫస్ట్ది మళ్ళీ అర్థమైనట్లు ఉంటుంది. ఎందుకంటే it is very difficult to understand the complete meaning of the Bible. బైబిల్లో ఉండేటువంటి సంపూర్ణమైన అర్థాన్ని తెలుసుకోవడం ఒక్కసారి చదివితే, 5 సార్లు చదివితే, 10 సార్లు చదివితే వచ్చేంత సులభమైనటువంటిది మాత్రం కానే కాదు. ఎందుకంటే దేవుని మాట అది. మనిషి మాట అయితే మనిషి యొక్క స్వభావాన్ని బట్టి ఉంటుంది. మనిషికి చాలా పరిమితులు ఉంటాయి. Man is having so many limitations, చాలా పరిమితులు ఉంటాయి. ఆ పరిమితుల్లో మాట్లాడే మాట ఒకటి ఉంటుంది. దేవుని మాట అనంతుడైన దేవుడు, అపరిమితమైన శక్తి సామర్థ్యం కలిగినటువంటి దేవుడు మాట్లాడేవి వేరుగా ఉంటాయి. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము ధ్యానించే అంశం ఏంటంటే, స్క్రీన్ పైన మీకు కనబడుతుంది, ప్రతి ఒక్కరూ తప్పక నేర్చుకోవలసినవి. ఇది నేను కొంచెం తెలివి ఉంచే ఈ పదాన్ని పెట్టాను అక్కడ, ప్రతి ఒక్కరూ తప్పక నేర్చుకోవాల్సినది. అంటే ఎందుకు ఈ మాట అంటున్నానంటే, పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ, వయసు అయిపోయింది, రిటైర్ అయిపోయారు, మనమల్లు వచ్చేసారు, కొంతమందికి గ్రేట్ గ్రాండ్ చిల్డ్రన్ కూడా ఉన్నారు. అలాంటి వారు మళ్ళీ నేర్చుకోవాలన్నా అయిపోయింది కదా, నేర్చుకోవడం ఏమి ఉండదు కదా అని మనం అనుకుంటాం. కానీ ఈరోజు మనం వినేటువంటి దేవుని యొక్క వాక్యము, it is for everybody that everybody should learn. మనం ప్రతి ఒక్కరము నేర్చుకోవాలి. చదువు వచ్చిన వారు నేర్చుకోవాలి, చదువు రాని వాళ్ళు నేర్చుకోవాలి, పిల్లలు నేర్చుకోవాలి, పెద్దలు నేర్చుకోవాలి, రిటైర్ అయినటువంటి వాళ్ళు నేర్చుకోవాలి, ఇప్పుడిప్పుడే జాబ్ కోసం సిద్ధపడే వారు నేర్చుకోవాలి. మీరు అనవచ్చు, అదేంటది, ఏం నేర్చుకోవాలి, మేము జీవితంలో చాలా చూసామని పెద్దవాళ్ళు అనుకోవచ్చు, మేము చాలా నేర్చుకున్నాం, ఇంకేం నేర్చుకోవాలి అనిపించవచ్చు. కానీ ఈరోజు దేవుని యొక్క వాక్యంలో ప్రతి ఒక్కరూ భూలోకంలో జన్మించి మరణం వరకు నేర్చుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. వాటిని గురించే ఈరోజు మనము దేవుని యొక్క వాక్యంలో నుంచి నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆయా సందర్భాల్లో అడుగుతూ ఉంటాను నేను, అమ్మ ప్రార్థనకు వచ్చారు కదా, దేనికోసం ప్రార్థన చేయాలి? కొంతమంది డైరెక్ట్గా సమాధానం చెప్తారు, ఇది మా సమస్య, ఇది మా యొక్క అవసరత అని చెప్తారు. కొంతమంది ఏం లేదు బ్రదర్ ప్రార్థన చేయండి అంటారు, అది ఒక బ్యాచ్. కొంతమంది ఏం లేదు బ్రదర్ ప్రార్థన చేయండి అని నవ్వుతారండి. నవ్వినప్పుడు డౌట్ వస్తుంది, అరే ఎందుకు వీళ్ళు నవ్వారు, కొంచెం నాకు ప్రశ్నలు ఎక్కువ, అనుమానాలు ఎక్కువ. అంటే అందరి మీద కాదు, ఈ ప్రార్థన చేసే వాళ్ళు నవ్వినప్పుడే అనుమానం ఉంటుంది. ఎందుకు మీరు నవ్వారు అని అడుగుతాను నేను, ఖచ్చితంగా అడుగుతాను. అందరి ముందర అడగకపోయినా మళ్ళీ ఫోన్ చేసైనా అడుగుతాను, లేదా ఎప్పుడో దొరికినప్పుడైనా అడుగుతాను, ఎందుకు నవ్వారు మీరు అని. ఎందుకు నవ్వారంటే చాలామంది చెప్పేటువంటిది ఏంటి తెలుసా, వాళ్ళ వయస్సు పైబడిన తర్వాత కూడా చదవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు సిగ్గుపడతారండి. అందుకే వాళ్ళకి ఏమని పేరు పెడతాం మనం, నిరంతర విద్యార్థి. పెళ్ళి ఏంటది, పిల్లలు వచ్చింటారు, పిల్లలు చదువుతుంటారు, వీళ్ళు కూడా పరీక్ష రాస్తుంటారు, పిల్లలతో పాటు వీళ్ళు పరీక్ష రాస్తుంటారు. ఎందుకంటే ఉద్యోగంలో ప్రమోషన్ లేదా జీవితంలో పైకి రావడానికి పరీక్షలు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. అంటే నిరంతర విద్యార్థి అనేటువంటి మాట అది వాస్తవమో కాదో కానీ 100% రూపాయలు వాస్తవం కాదు. ఎందుకంటే నిరంతరం నేర్చుకోవడం అనేటువంటిది ఏమి ఉండదు. ఎందుకంటే ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఇంకేం నేర్చుకుంటాం, ఇంకేం చదువుతాం, అయిపోయింది, చదివి ఏం సాధిస్తాం అంటారు. కానీ దేవుని యొక్క వాక్యంలో దేవుడు అంటున్నాడు, రెండవసారి ఉపదేశం ఇస్తూ, ద్వితీయోపదేశం ఇస్తూ, రెండవ ఉపదేశం, it is called as the second law. లేవియ కాండం, సంఖ్యాకాండాన్ని ఫస్ట్ లా అంటారు, ద్వితీయోపదేశ కాండాన్ని బైబిల్ పండితులు ఏమంటారంటే సెకండ్ లా అంటారు, రెండవ చట్టము అంటారు, రెండవ శాస్త్రము అని అంటారు. దేవుని బిడ్డలారా, ఏం నేర్చుకోవాలి మనము? దేవుని బిడ్డలుగా నేర్చుకోవాల్సి ఉందా? చాలా ప్రాముఖ్యమైనవి కొన్ని ఉన్నాయండి. వాటిని ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి నిరంతరం మనం నేర్చుకోవాలి. నిరంతరం మన జీవితాల్లో మనం అవలంబించవలసిన వారంగా ఉంటున్నాం. అవి మన జీవితాల్లో లేకపోతే దేవుని బిడ్డలుగా బ్రతకడం చాలా కష్టం అండి. దేవుని కొరకు బ్రతకడం ఇంకా కష్టం. అందుకే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి దేవుని బిడ్డ ప్రతి ఒక్కరూ, దేవుని బిడ్డలే కాదు, దేవుని బిడ్డలు కాని వారైనా, దేవుని బిడ్డలు అయినటువంటి వారైనా, దేవుని సేవ జరిగించే వారైనా, ఎవరైనా ప్రతి ఒక్కరూ తప్పక నేర్చుకోవాల్సిన ఉన్నాయి, తప్పక నేర్చుకోవాల్సి ఉన్నాయి. అందులో మొదటిది ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 10వ వచనం. నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధిని నిలిచి ఉండగా, యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశము మీద బ్రతుకు దినములన్నీయు నాకు భయపడ నేర్చుకొని తమ పిల్లలకు నేర్పునట్లు. ఏం నేర్చుకోవాలంట? భయపడుట నేర్చుకోవాలి. దేనికి భయపడాలి? దేవునికి భయపడ్డం నేర్చుకోవాలి. దేవుని బిడలారా, పరీక్షలకు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, తెలుగు నేర్చుకునేటువంటి విద్యార్థులు ఉంటారు. ఏబిసిడీలు నేర్చుకునే వాళ్ళు ఉంటారు. ఒకసారి ఒక ఇంటికి పోతే ఆ తల్లి చెప్పింది, బ్రదర్ నా కుమారునికి ఎగ్జామ్. వాడు ఎంతున్నాడు తెలుసా? అప్పుడప్పుడే నడుస్తున్నాడు. నాకు అనిపించింది, వీనికేం ఎగ్జామ్ అమ్మా? ఏం లేదు brother, straight line, slant line, curved lines వీని ఎగ్జామ్. గీతలే వాని ఎగ్జామ్. ఇలా గీత కొట్టడం ఒకటి, ఇట్లా రౌండ్ తిప్పడం ఒకటి. వానికి కూడా ఎగ్జామ్ ఉంది, వాడు కూడా నేర్చుకోవాలి. అది ఆ చిన్న పిల్లవాడు కూడా నేర్చుకోవాలి. దేవుడు అంటున్నాడు ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి ఒకటి. ఏంటి తెలుసా? నాకు భయపడుట నేర్చుకోవాలి. దేవుని బిడలారా, you must learn one thing all the days of your life. నీ జీవిత కాలం అంతటిలో కూడా నువ్వు నేర్చుకోవాల్సింది ఒకటి ఉంది. దేవునికి నేను ఎట్లా భయపడాలి, దేవునికి నేను భయపడుతున్నా, ఇంకా ఎంత భయపడాలి, ఏ ఏ విషయాల్లో భయపడాలి, ఎక్కడెక్కడ భయపడాలి, నేను భయపడుతున్నటువంటిది కరెక్టేనా, నిజంగా దేవుడు నా భయానికి విలువనిస్తున్నాడా, దేవుని సన్నిధిలో నేను వస్తున్నాను భయపడుతూ ఉన్నానా, లేకపోతే క్యాజువల్గా వస్తున్నానా, దేవుడు నా జీవితాల్లో దేవుని కొరకు భయపడ్డం, దేవుని విషయాల్లో భయపడ్డం అనేటువంటిది నేను నేర్చుకుంటున్నానా? అందుకే ఈరోజు ఆ సందేశం. దేవుని బిడలారా, నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటి తెలుసా? దేవునికి భయపడ్డం నేర్చుకోవాలంట. నువ్వు నేర్చుకున్న తర్వాత ఏం చేయాలి తెలుసా? తమ పిల్లలకు నేర్పాలి. నువ్వు నేర్చుకో, నేర్పించు. దేవుడు అంటున్నాడు, you must learn, you must make them to learn. నీవు నేర్చుకోవాలి, నేర్చుకునేటట్లు చేయాలి. నేర్చుకోవాలి. నువ్వు దేని విషయం నేర్చుకోవాలి ప్రభా? భయపడ్డం నేర్చుకోవాలి. ఎక్కడ నేర్చుకోవాలి? తెలుగు అయితే తెలుగు టీచర్ దగ్గరికి వెళ్తా, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ టీచర్ దగ్గరికి వెళ్తా, లేదా సైన్స్ అయితే సైన్స్ టీచర్ దగ్గరికి వెళ్తా, ఫిజియోథెరపీ అయితే ఫిజియోథెరపీ ఫ్యాకల్టీ దగ్గరికి వెళ్తా.
దేవునికి భయపడడం ఎక్కడ నేర్చుకోవాలి? నేను ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలి? దేవుని బిడలారా, బైబిల్లో ఒకటి దేవుడు చెప్పాడంటే అది దేవుడు ఎక్కడ దొరుకుతుందో కూడా చెప్తాడండి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ఇచ్చట కొద్దిగా అచ్చట కొద్దిగా మనకు లభిస్తుంది. అంత కూడా ఒకే చోట దేవుడు ఉంచడు దేవుడు. అది దేవుని యొక్క స్టైల్, దేవుని యొక్క పద్ధతి, దేవుని యొక్క లక్షణం, దేవుని యొక్క బుక్లో ఉండేటువంటి మెథడాలజీ, అది దేవుని యొక్క పద్ధతి అది. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నాకు భయపడుట నేర్చుకో. నువ్వు దేవునికి నువ్వు భయపడాలి. దేవునికి అధికారులకు భయపడతాం. ఒకవేళ నేను అనుకో పాముందాడా అంటే కొంతమందికైనా భయం వేసి ఉంటుంది. ఎందుకు? పాము ఎవరో చెప్పారు, పాము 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 అనేటువంటిది అది దగ్గరకు వస్తే ఆడుకునే అంత సీన్ లేదు దాంతో. పాము అంటూనే కానీ భయపడతాం మనం. పాముని గురించి ఎవరో చెప్పారు, దేవుని భయాన్ని గురించి ఎవరు చెప్పాలి? దేవుడే చెప్పాలి. ఎక్కడ చెప్పాడు దేవుడు? అదే ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయము 10వ వచనం.
నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధిని నిలిచి ఉండగా, యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశం మీద బ్రతుకు దినములన్నీయు నాకు భయపడ నేర్చుకొని తమ పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలను వినిపించదనని ఆయన నాతో చెప్పిన దినమును గూర్చి వారికి.
నేర్చుకొనున్నట్లు నేర్పించున్నట్లు వారికి నా మాటలను వినిపించెదను. దేవుని యందు భయభక్తులు ఎక్కడి నుంచి నేర్చుకోవాలంటే ఆయన మాటలు వినడంలోనే. అంటే వెరీ సింపుల్, ఆయన వాక్యంలో నుంచే ఆయనకు భయపడడం నేర్చుకోవాలి మనం. దేవుని సందేశాలు వింటూ దేవునికి నేర్చుకోవాలి. దేవుని బిడలారా, దేవునికి నువ్వు భయపడడం ఎక్కడొస్తుందంటే నీ ఆఫీస్లో పనిచేసినప్పుడు రాదు, లేదా నువ్వు ఎవరికో సహాయం చేసినప్పుడు రాదు. దేవుని వాక్యం చదువుతుండగా ఎక్కడో ఒక చోట ఏదో ఒక విషయంలో దేవుడు నీతో మాట్లాడతాడు. ఈ విషయంలో నాకు భయపడ్డంలా, కుటుంబ విషయాల్లో నాకు భయపడ్డంలా, సంపాదన విషయంలో నాకు భయపడ్డంలా, నీ యొక్క ఉద్యోగంలో నువ్వు భయపడ్డంలా, somewhere or other we are not afraid of God. దేవుని గురించినటువంటి భయముతో కూడినటువంటి లేదా భక్తితో కూడినటువంటి భయము లేనటువంటి వ్యక్తులుగా ఉంటాం. దేవుడు అంటున్నాడు, మీరు భయపడడం నేర్చుకోవాలి. ఎలా నేర్చుకోవాలి ప్రభా? దేవుడు అంటున్నాడు, వారికి నా మాటలు వినిపించేదను. The more you hear the word of God, ఎంతగా దేవుని వాక్యాన్ని వింటావో, ఎంతగా దేవుని వాక్యాన్ని చదువుతావో, ఎంతగా దేవుని వాక్యానికి నువ్వు ఎక్స్పోజ్ అవుతావో, అంతగా అంతగా భయపడ్డం అనేటువంటిది నీకు వస్తుంది. దేవుడు అంటే భయం వస్తుంది. అందుకే నేను చెప్పినటువంటి మాట కొంతమందికి నచ్చినదు. బైబిల్ తీసుకురండి. ఎందుకు బైబిల్ తీసుకురావాలి? When you carry the word of God, ఇందులో దేవుని మాటలు ఉన్నాయి. నువ్వు తెరిచి చదివినప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుని భయం నీలో కలగడం ప్రారంభమవుతుంది. దేవుని భయం నీలో పుట్టడం ప్రారంభమవుతుంది. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, దేవునికి భయపడ్డం నేర్చుకో, నేర్పించు. ఎలా? బైబిల్లో వ్రాయబడింది, వారికి నా మాటలు వినిపించెదను, వారికి నా మాటలు వినిపించెదను.
అద్దం దగ్గర నిలబడితే బయట కరెక్ట్గా మనం నిలబడతాం. అద్దం దగ్గర నిలబడకుండా వచ్చామనుకో, మనల్ని ఎవరు అట్లా చూసినా మనకు భయమే. ఎందుకు చూస్తున్నారు, ఏదో నేను సరి చేసుకోవాలా. ఎవడు చూసినా అదే అద్దం దగ్గర నిలబడ్డామంటే, అంటే దాని అర్థము చర్చికి లేటుగా రావడానికి అద్దం దగ్గర చాలాసేపు నిలబడమని కాదు. అది కాదు నేను చెప్పేది. కొంతమంది దీన్ని సాకుగా తీసుకొని అన్న వాక్యం చెప్పావు కదా అద్దం దగ్గర నిలబడాలని, ఎంత నిలబడాలో అంత నిలబడదాం చాలు. దేవునికి స్తోత్రం. వాక్యం అనే అద్దం దగ్గర నిలబడితే కూడా నీ జీవితంలో జరిగేటువంటిది ఏంటి తెలుసా? నీవు ఎవరవు, దేవుడు ఎవరు అనేటువంటిది అర్థమవుతుందండి. వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు who are you, నీవెవరవు, అసలు నీ పరిస్థితి ఏంటి, అసలు దేవుడు ఎవరు అనేటువంటిది క్షుణ్ణంగా మనకు తెలిపేది దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క వాక్యం. అందుకే దేవుడు అంటున్నాడు, వీళ్ళకు నేర్చుకొనున్నట్లుగా నువ్వు ఏం చేస్తావు తెలుసా? వారికి నా మాటలు వినిపించు. Let them hear my words. దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు వారికి ధర్మశాస్త్రం ఇచ్చాడు. అందుకే ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ప్రత్యక్ష గుడారాన్ని ఇచ్చాడు. అక్కడ దేవుడు దిగి వచ్చి మోషేతో మాట్లాడగా మోషే ప్రజలతో మాట్లాడేటువంటి వ్యక్తి. దేవునికి స్తోత్రం. నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటి తెలుసా? నీ జీవితంలో నిరంతరం ఉండాల్సినటువంటి లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉందంటే గుర్తుంచుకో, దేవునికి భయపడ్డం. You must fear God. దేవునికి భయపడాలి, దేవునికి భయపడాలి అంటే దాని అర్థం ఏంటి తెలుసా? దేవుని మాటలు నువ్వు విన్న తర్వాత you must apply those words to your life. నీ జీవితానికి వాటిని అన్వయించుకోవాలి. అవి నీ జీవితంలో పని చేయాలి, అవి నీ జీవితంలో నిన్ను నడిపించాలి. దేవుని యొక్క మాటలు వింటే భయం ఎప్పుడు వస్తుంది తెలుసా? విన్నప్పుడు కాదు, వాటిని అప్లై చేసుకొని నీ జీవితంలో ముందుకు సాగినప్పుడు. వాక్యం వినడం మాత్రమే కాదు, బైబిల్ని కలిగి ఉండడం మాత్రమే కాదు, బైబిల్ చదవడము లేదా వాక్యం వినడం మాత్రమే కాదు. How best we are applying it to our day to day life. మన వ్యక్తిగత జీవితానికి ఎంత క్షుణ్ణంగా ఆ యొక్క వాక్యాన్ని మనము అప్లై చేస్తుంటున్నాం, లేదా ఆ వాక్య ప్రకారం మనం జీవిస్తున్నాం, ఆ వాక్యానికి మనం లోబడుతున్నాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి భయపడ్డం నువ్వు నేర్చుకోవాలి, దేవునికి భయపడ్డం నువ్వు నేర్చుకోవాలి. భయము ఎలాంటిది తెలుసా? అది మంచిది, మంచిది కదా. ఎలక్ట్రిసిటీని గురించి మన పిల్లలకు చెప్తాం, జాగ్రత్త, ఎలక్ట్రిసిటీ దగ్గర జాగ్రత్త. ఆ భయము మంచిది. నీళ్ళ దగ్గరికి వెళ్తున్నారా, జాగ్రత్త, ఈ తర్వాత నీకు జాగ్రత్తగా ఉండు. లేదా ఎక్కడికైనా వెళ్తున్నాడా, డబ్బు జాగ్రత్త. అంటే ఆ భయం ఎందుకు ఇస్తామంటే వారి జీవితాల్లో క్షేమంగా ఉండడానికి. భూలోకంలో నువ్వు క్షేమంగా ఉండాలి అంటే the more you fear God, the better you are going to live in this world. ఎంతగా నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తావో అంత సుభిక్షంగా క్షేమంగా నీవు ఉంటావు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, వారు భయపడటం నేర్చుకోమని చెప్పు, నేర్పించమని చెప్పు. ఎందుకు నేర్చుకోవాలి? భయపడడం ఎందుకు నేర్చుకోవాలంటే ఒకటే ఒకటి, వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే వాళ్ళ లైఫ్ స్టైల్ బాగుంటుంది, వారి జీవిత విధానం బాగుంటుంది.
దేవుని వాక్యం చదివినప్పుడు భార్యగా నువ్వు ఎలా ఉండాలనో దేవుని యొక్క వాక్యం చెప్తుంది. భర్తగా నువ్వు ఎలా ఉండాలనో దేవుని యొక్క వాక్యం చెప్తుంది. తండ్రిగా ఏ రకంగా ఉండాలనో దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఉద్యోగస్తునిగా నువ్వు ఏ రకంగా ఉండాలనో దేవుని యొక్క వాక్యం చెప్తుంది. లేదా నువ్వు పనిచేసేటువంటి స్థలంలో ఏ రకంగా ఉండాలి, వ్యాపారంలో ఏ రకంగా ఉండాలి, వాక్యం సెలవిస్తుంది. దేవుని మాటలు చదివి దేవునికి భయపడితే నీ యొక్క బాహ్య జీవితం, ప్రాపంచిక జీవితం, లోక సంబంధమైన జీవితము అద్భుతంగా ఉంటుంది. ఎవరు దేవునికి భయపడరో లోకంలో ప్రతి దానికి భయపడతారు. మరొకసారి చెప్తాను, దేవునికి భయపడనటువంటి వ్యక్తి లోకంలో ప్రతి చిన్నదానికి భయపడతాడు. ఈ దినాన నీ జీవితంలో లోక సంబంధమైన విషయాల పట్ల భయం ఎక్కువైపోయిందా? ఒకటే ఒకటి, నీ జీవితంలో ఎక్కువగా టెన్షన్, భయం, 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 ఏమవుతుందనే భయం ఉందా? ఒకటే ఒకటి, వాక్యానికి దూరం అయిపోయావు, దేవుని మాటలు నీ జీవితంలో తక్కువైపోయాయి, దేవునికి భయపడడం ఆగిపోయింది. అందుకే ప్రతి చిన్నదానికి పెద్దదానికి భయపడతాం. కొంతమంది చూడండి, నిద్ర లేచినప్పటి నుంచి భయంతో లేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఏదో కల వచ్చి ఉంటుంది, భయపెట్టే కల వచ్చి ఉంటుంది. రాత్రంతా ఏదో లోక సంబంధంగా జీవించారు, ఉదయాన్నే ఒక కల వస్తే వాళ్ళ యొక్క జీవిత ప్రారంభం ఏ రకంగా ఉంటుందో తెలుసా? It will start with a fear. ఉదయాన్నే ఎందుకు బైబిల్ చదవాలి? ఎందుకు బైబిల్ చదవాలి? దేవునికి భయపడ్డం నీకు వస్తుంది. నీ జీవితంలో భయానికి దూరం అవుతావు నువ్వు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను పరీక్షించుకుందాం. నెంబర్ 1, నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటి తెలుసా? బైబిల్ చదువుతూ బైబిల్లో ఉన్న మాటల్ని జీవితానికి అప్లై చేసుకుంటూ ఉంటే you know how to fear the Lord. దేవునికి భయపడడం ఎలాంటిదో నువ్వు నేర్చుకోగలవు. ఫస్ట్ థింగ్ నేర్చుకోవాల్సింది మనం ప్రతిరోజు, దేవా నేను నీకు భయపడాలి, ఎక్కడ భయపడాలి, ఎలా భయపడాలో నాకు నేర్పించు ప్రభా. I must learn that thing. ఆ భయపడడం నేను నేర్చుకోవాలి ప్రభా. అది మొదటిది. రెండోదిగా లూకా సువార్త 11వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం.
ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చాలించిన తర్వాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకును ప్రార్థన చేయ నేర్పమని ఆయనను అడిగెను.
ఏమడుగుతున్నారు? ఇదేని నేర్పమని అడుగుతున్నారు. ప్రార్థన చేయుట మాకు నేర్పు. ఇది ఎన్నో అధ్యాయం అండి? 11వ అధ్యాయం. ఎన్నో అధ్యాయంలో వారిని దేవుడు శిష్యులుగా పిలిచాడు. ఈ యొక్క 3వ అధ్యాయంలో నుంచే, లూకా సువార్త 3వ అధ్యాయంలో నుంచే యేసు ప్రభు యొక్క పరిచర్య ప్రారంభమవుతుంది. 3వ అధ్యాయం నుంచి 11వ అధ్యాయం వరకు శిష్యులు యేసు ప్రభు దగ్గర ఉన్నారండి. కానీ విచిత్రం ఏంటి తెలుసా? వీళ్ళు యేసు ప్రభుని 11వ అధ్యాయంలో అడుగుతున్నారు, ప్రార్థన చేయటం మాకు నేర్పు. అంటే మనం ఏమి నేర్చుకోవాలి తెలుసా? ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. దేవునికి భయపడటం నేర్చుకోవడం మొదటిదిగా, రెండవదిగా ప్రార్థన చేయడం నేర్చుకోవడం. నాకు అనిపించింది, Average age of a disciple అంటే అందాసుగా ప్రతి ఒక్కరి వయసు 25 సంవత్సరాల కంటే పైనే ఉంటుందండి. ప్రతి ఒక్కరి వయసు 25 సంవత్సరాల కంటే పైనే ఉంటుంది. మళ్ళీ 25 సంవత్సరాల్లో ఏ రోజు వీళ్ళు ప్రార్థన చేయలేదా? ఏ రోజు వాళ్ళు సమాజ మందిరానికి వెళ్ళలేదా? శాస్త్రులు పరిశీలన చేసే ప్రార్థనలు వీరు చూడలేదా? లేకపోతే వీళ్ళు ప్రార్థన చేయలేదా?
ప్రార్థన చేసింటారు. కానీ వీళ్ళు అంటున్నారు, మాకు ప్రార్థన వచ్చు అనే సాటిస్ఫాక్షన్లో మేము లేము, మేము ప్రార్థన చూసామనే సాటిస్ఫాక్షన్లో లేము. కానీ నీ ప్రార్థన చూసిన తర్వాత ప్రభా, నువ్వు ఎలా ప్రార్థన చేస్తున్నావో చూసిన తర్వాత మా ప్రార్థనలో తేడా ఉందని అర్థమైపోయింది ప్రభా. అందరి ప్రార్థన లేవు, నీ ప్రార్థన చాలా ప్రత్యేకంగా ఉంది. Your prayer is an exclusive prayer. నీ ప్రార్థన శాస్త్రులు పరిసయ్యుల ప్రార్థనగా లేదు, నీ ప్రార్థన విధానమే వేరుగా ఉంది. కాబట్టి యేసు ప్రభా ప్రార్థన చేయడం మాకు నేర్పించు. యేసు ప్రభు ఎలా ప్రార్థన చేసేవాడు? అదే లూకా సువార్త 5వ అధ్యాయము 16వ వచనం చూడండి.
ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోకి వెళ్ళుచుండెను. ఒకనాడు ఆయన బోధించుచుండగా గలిలయ యూదయ దేశముల ప్రతి గ్రామము నుండి యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను కూర్చుండి ఉండగా.
చాలు. 16వ వచనంలో వ్రాయబడింది, ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళుచుండెను. అందరూ చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటే, శాస్త్రులు పరిసయ్యులు చర్చిలో నిలబడి ప్రార్థన చేస్తే, సుంకరి కూడా దేవాలయమునకు వెళ్ళి ప్రార్థన చేస్తాడు. అది బైబిల్లో ఉండేటువంటిది. కానీ ఇక్కడ యేసు ప్రభు ఏం చేస్తున్నాడు తెలుసా? చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేయడం మాత్రమే కాదు, ఆయన తన వాడుక చొప్పున దేవాలయమునకు వెళ్ళుచుండని బైబిల్లో వ్రాయబడింది. He's having one habit, ఒక అలవాటు ఉంది, దేవాలయంలోనికి వెళ్ళి ప్రార్థన చేయడం. అక్కడ ప్రార్థన అయిపోయిన తర్వాత అరణ్యములోనికి వెళ్ళుచుండెను. అరణ్యములోనికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడంట. ఇప్పుడు అందరూ అనుకున్నారు, శాస్త్రులు పరిసయ్యులు సమాజ మందిరంలో, సునగోగులో, దేవాలయంలో ప్రార్థన చేస్తుంటే యేసు ప్రభు ఏంది అరణ్యంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు? దేవుని బిడ్డలారా, యేసు ప్రభు యొక్క ప్రార్థన వేరుగా ఉంది. మామూలు ప్రార్థన కాదు యేసు ప్రభు ప్రార్థన. యేసు ప్రభు యొక్క ప్రార్థన వేరుగా ఉంది. చాలా సందర్భాల్లో నేను ప్రార్థన చేస్తున్నా, నాకు ప్రార్థన వచ్చు, మైక్ ఇస్తే ప్రార్థన చేస్తా, కింద కూర్చొని ప్రార్థన చేస్తా, మైక్లో ప్రార్థన చేయకపోయినా కింద ప్రార్థన చేసుకుంటా, కుటుంబ ప్రార్థన చేస్తా, వ్యక్తిగత ప్రార్థనలు చేస్తా, మంచిదే. Don't be satisfied with the prayer life that you are having. నీకున్న ప్రార్థన జీవితంతో తృప్తి పడవద్దు. నేను ప్రార్థన చేసుకుంటున్నా, ఏదో పరిచర్యకు వచ్చిన తర్వాత ప్రార్థన చేసుకుంటున్నా అనేటువంటి సాటిస్ఫాక్షన్లో ఉండవద్దు. అది ఏం చేస్తుంది తెలుసా? నీ జీవితంలో ఒక స్టాగ్నేషన్లోకి తీసుకొని వస్తుంది, అక్కడే నిలిచిపోయేటట్లు చేస్తుంది. శిష్యులు అంటున్నారు, 3వ అధ్యాయంలో చూసాం, 4వ అధ్యాయంలో చూసాం, 5, 6, 7, 8, 9, 11వ అధ్యాయంలో తట్టుకోలేక అడిగేశారు అందరూ, ఒకరు కాదు శిష్యులందరూ అడుగుతున్నారు, ప్రార్థన చేయడం మాకు నేర్పించు ప్రభువా. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. అంటే 40 రోజులు ఎవరు కూడా ఉపవాసం ఉండాలి శాస్త్రులు పరిసయ్యులు. ఏదో మోషే ఉన్నాడు, 40 రోజులు ఉపవాస ప్రార్థన, అది పాత నిబంధన కాలంలో. ఇప్పుడు కొత్త నిబంధన యేసు ప్రభు కాలంలో యేసు ప్రభు 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఆయన దేవుడుగా ఉంటూ ప్రార్థన చేశాడు. మనకు అనిపిస్తుంది కొద్దిసేపు ప్రార్థన చేస్తున్నా కానీ ఎప్పుడెప్పుడు టైం అయిపోతుందా కదా, మనం ప్రార్థన చేసిన టైం చూస్తాం, ఏంది ఇంతసేపు చేస్తే 2 నిమిషాలైనా అయింది అనిపిస్తుంది మనకు. ఎందుకు తెలుసా? మనం ప్రార్థన నేర్చుకోవాలి, వచ్చు అనే భ్రమలో ఉన్నాం.
వచ్చు అనే భ్రమలో ఉన్నా, నేను ప్రార్థన చేస్తున్నా, నాకు ప్రార్థన వచ్చు, నేను కూడా ప్రార్థన చేస్తున్నా అనే భ్రమలో ఉన్నా. But one thing is sure, you must be a learner of a prayer. ప్రార్థన నేర్చుకోవాలి నువ్వు. ప్రార్థన నీ జీవితంలో రావాలి. ఇంకా ఎక్కువగా యేసుప్రభు ఎన్ని రకాలుగా ప్రార్థన చేశాడండి? 40 రోజులు ఉపవాస ప్రార్థన చేశాడు. ఒక్కడు ప్రార్థన చేశాడు, చర్చితో కలిసి ప్రార్థన చేయలే. He prayed all alone, ఒంటరిగా ప్రార్థన చేశాడు. ఇప్పుడు అడుగుదాం, యేసు ప్రభు 40 రోజులు ప్రార్థన చేశాడు, ఒంటరిగా ఒక్కడు ప్రార్థన చేశాడు, ఒక్కడు ప్రార్థన చేశాడు. ఇప్పుడు అడుగుదాం, యేసు ప్రభు ప్రార్థన నేర్పించని శిష్యులు అడిగారు కదా, ఏమని ప్రార్థన చేయమని చెప్పింటాడు ప్రభు? 40 రోజులు నేను ప్రార్థన చేశాను, మీరు కూడా ప్రార్థన చేయండి అంటే కొత్త ప్రార్థన జీవితంలోనికి నడిపిస్తుంటున్నాడు, కొత్త ప్రార్థన విధానంలోనికి నడిపిస్తుంటున్నాడు. ఇంతవరకు ప్రార్థన వచ్చు, ప్రార్థన చేసినటువంటి వాళ్ళు, ప్రార్థన చూసినటువంటి వారు ఈ శిష్యులు. కానీ ఇప్పుడు అంటున్నారు, but your prayer is different prayer ప్రభా, నువ్వు వ్యత్యాసంగా ప్రార్థన చేస్తున్నావు. 40 రోజులు ఒంటరిగా ప్రార్థన చేశావు. ఒక్క 5 నిమిషాలు ఒంటరిగా ప్రార్థన చేస్తేనే ఫీల్ అయిపోతున్న మాకు యేసుప్రభుని చూసి వాళ్ళు అంటున్నారు, నీలాగా మేము ప్రార్థన చేయాలి ప్రభువా, ప్రార్థన నేర్చుకుందాం మనం. 40 రోజులు యేసుప్రభు ఒక్కడు ప్రార్థన చేస్తే కనీసం 40 నిమిషాలైన రోజుకు ప్రార్థన చేస్తున్నామా మనము? 40 నిమిషాలు లేదా వారానికి 40 నిమిషాలు ప్రార్థన లేకపోతే నువ్వు ప్రార్థన వచ్చు అనే భ్రమలో ఉన్నావు తప్ప you are not learning to pray. ప్రార్థన చేయడం నేర్చుకోవాలి నువ్వు. బైబిల్లో వ్రాయబడింది, ఇందాక చదువుకున్నాం, ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళుచుండెను. ఎందుకు అరణ్యంలోనికి వెళ్ళాడు? ఎందుకు అరణ్యంలోనికి వెళ్ళాడు? యేసు ప్రభు ఇల్లు కార్పెంటరీ పని చేసే వ్యక్తి యొక్క ఇల్లు ఎంత చిన్నగా ఉంటుందో 2020 సంవత్సరాల కిందట యేసు ప్రభు ఉండేటువంటి ఇల్లు అంతే. యేసు ప్రభు పరిచర్యలోనికి వచ్చిన తర్వాత 12 మంది శిష్యులు ఉన్నారు. ఎవరన్నా ఇంటికి వెళ్దామంటే ఎవరు అకామిడేషన్ లేదు. ఎందుకు? ఒకరా ఇద్దరా? 12 మంది ప్లస్ యేసు ప్రభు 13 మంది. 13 మంది ఒక ఇంటికి ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. కాబట్టి యేసు ప్రభు ఏమని చెప్పేవాడు తెలుసా? మీ ఇంటికి మీరు వెళ్ళిపోండి, నేను మాత్రం కొండకెళ్ళి ప్రార్థన చేస్తాను. He is not having a comfort. ప్రార్థన చేయడానికి యేసు ప్రభువుకు అనుకూలత లేవు, అనుకూలత లేవు. ఈరోజు ఎందుకు నువ్వు ప్రార్థన చేయవు తెలుసా? మా ఇంట్లో ఎప్పుడు కొట్లాటే ఉంటుంది, మా ఇంట్లో ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు. నేను ఉండేటువంటి హాస్టల్లో, నేను ఉండేటువంటి రూములో there is no conducive weather for prayer. ప్రార్థనకు సరి అయినటువంటిది లేదు. కాబట్టి నేను చేసుకునేటువంటి నిద్రలో నేను చేసుకునే ప్రార్థన, కళ్ళు మూసుకొని పడుకొని నేను చేసే ప్రార్థన మంచి నిద్ర ఇస్తుంది, తెల్లవారిపోతుంది. Cultivate the habit to pray all alone. ఒంటరిగా యేసు ప్రభులాగా నీ అనానుకూలతల మధ్య ప్రార్థన చేయడం నేర్చుకో. అనానుకూలతల మధ్య ప్రార్థన చేయడం నేర్చుకో. యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? ఒంటరిగా 40 రోజులు ప్రార్థన చేస్తా, అనానుకూలతలు ఉన్నాయి, నాకు కంఫర్ట్స్ లేవు, అక్కడ ప్రార్థన చేసుకోవడానికి కంఫర్ట్స్ లేవు.
ఒకవేళ యేసు ప్రభు ప్రార్థన చేయడానికి దేవాలయానికి వెళ్తే దేవాలయం లాక్కేసింటారు, దేవాలయం కూడా లేదు. కాబట్టి యేసు ప్రభు అరణ్యంలోనికి వెళ్ళాడు. ఎక్కడ ప్రార్థన చేయగలడు? God searched different places and he choosed a place, wilderness, and prayed there. అక్కడ ప్రభు ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, మన జీవితాలు మనం పరీక్షించుకుందాం. అందుకే శిష్యులు అంటున్నారు, ప్రభా వేరే వాళ్ళ ప్రార్థన వేరు ప్రభా, నీ ప్రార్థన వేరుగా ఉంది, మాకు ప్రార్థన నేర్పించు ప్రభా, ప్రార్థన నేర్పించు ప్రభా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ప్రార్థన చేస్తే ఏముండాలి తెలుసా? టైం అయిపోకూడదు. అయిపోతుంది. నువ్వు ప్రార్థన చేసినా చేయకున్నా టైం అనేటువంటిది గడిచిపోతుంది. Nobody can stop time. ఎవ్వరు కూడా, ఒక ప్రభు మాత్రమే ఆ కాలాన్ని సమయాన్ని నిలబెట్టగలడు. అది యెహోషువ కాలంలో ప్రభు చేశాడు. ప్రభువుకు మాత్రమే అది సాధ్యం. కానీ ప్రార్థన చేసే నీ జీవితంలో ప్రార్థన ఏ రకంగా ఉండాలి తెలుసా? లూకా సువార్త 9వ అధ్యాయం 29వ వచనం చూడండి.
ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖరూపము మారెను.
ఆయన ప్రార్థించుచుండగా ఏం మారిందంట? ఆయన ముఖ రూపం మారెను. అరే, ప్రార్థన చేసినప్పుడు టైం మారిపోతుంది. ప్రార్థన చేసినప్పుడు వేరే వాళ్ళ ముఖాలు మారిపోతాయి. ఏంది ఇంతసేపు చేస్తున్నాడే, ఏమి మైకు దొరికిందని చంపేస్తున్నాడు కదా, మైకు దొరికిందని ఇంకా వాంచి పడొస్తుంది ఈమె. ఈ రకంగా ప్రార్థన గురించి మన ముఖాలు మారుతాయి. కానీ విచిత్రం ఏంటి తెలుసా? యేసు ప్రభు ప్రార్థన చేస్తుంటే యేసు ప్రభు ముఖం మారెను. అంటే ప్రార్థన అంటే ఏంటి తెలుసా? ప్రార్థన అనేటువంటిది వ్యక్తిగతంగా నీలో చేంజ్ని తీసుకురావాలి. ప్రార్థన నువ్వు చేస్తున్నావంటే there should be some change in you. నువ్వు ఈరోజు ప్రార్థన చేస్తున్నావా, ఇప్పుడు ప్రార్థన చేస్తున్నావా, some change should be visible to the Lord. దేవునికి అది కొట్టవచ్చినట్టుగా కనపడాలి. మరి మన ప్రార్థనలో ఉందా? లేకపోతే ఆ ప్రార్థన నేర్పించు ప్రభా. ఎఫెక్ట్ కలిగిన ప్రార్థన ఉండాలి, ఎఫెక్టివ్ ప్రార్థన ఉండాలి. ప్రార్థన చేస్తూ ఉండగా నీ ముఖరూపం మారింది కదా, కాబట్టి మా జీవితాల్లో మార్పు రావాలి. శిష్యులు అనుకున్నారు 3వ అధ్యాయం నుంచి 11వ అధ్యాయం ఏం మార్పు లేదు ప్రభా మా జీవితాల్లో, కానీ నువ్వు ప్రార్థన చేస్తుంటే ఏంటి అన్నీ మారిపోతున్నాయి. Lord, we must have that type of prayer. మాకు అలాంటి ప్రార్థన కావాలి ప్రభా. పరిశుద్ధంగా ఉండాలి, నాకు నేర్పించు ప్రభా. దానియేలులాగా ప్రార్థించే హృదయం నాకు ఉండాలి, నేర్పించు ప్రభా. యాకోబు ప్రార్థించినట్టుగా నాకు నేర్పించు ప్రభా. మోషేకు తోడై నడిపించావు, నీ తోడు నాలో ఎలా ఉండాలో నేర్పించు ప్రభా. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం. మన దృష్టి ఇప్పుడు దేవుడు మనకు నేర్చుకోమని చెప్పిన ఈ యొక్క 5 విషయాలపైన మన దృష్టి ఉంచి దేవుని అడుగుదాం. ప్రభా, భయపడటం నేను నేర్చుకోవాలి ప్రభా. వాక్యాన్ని చదువుతూ నీకు భయపడాలి నాయనా. తండ్రి, సమస్యల గురించి, మనుషుల గురించి, అప్పుల గురించి, బాధల గురించి భయం ఉంది, కానీ దేవుడంటే భయం లేని జీవితంగా నా జీవితం మారిపోయింది ప్రభా.
దేవా, నాలో భయం తగ్గిపోయింది దేవుడు అంటే, లోక విషయాల పట్ల నాకు ఆసక్తి పెరిగింది ప్రభా, వాక్యం చదవలేకపోతున్నాను. దేవా నన్ను క్షమించు, నీ రక్తముతో నన్ను కడుగు. ప్రార్థనలు అనేకమైన విషయాలు ఉన్నాయి, నీకు తెలిసింది నాకు తెలిసింది కొన్ని నేర్చుకుందాం, నేర్చుకుందాం. దేవా నా జీవితంలో సాత్వికం, దీన మనసు నాకు నేర్పించు. నాలో గర్వం ఉన్నాయి, నా మాటల్లో నా చూపుల్లో తండ్రి గర్వం ఉంది, గర్వం ఉంది నాయనా, నేను నాది అన్నటువంటిది ఎక్కువగా ఉంది నాయనా, క్షమించు, క్షమించు, నా జీవితాన్ని దర్శించు, మేలు చేయడం నాకు నేర్పించు ప్రభా. ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి కీడు తలపెట్టకుండా నాకు సహాయం చేయండి. మేలు చేయడం మాకు నేర్పించు. ఎట్టి పరిస్థితుల్లో కీడు తలపెట్టేటువంటి వారంగా మేము ఉండకుండా ఉందము గాక. కీడు తలపెట్టాలని ఎవరైనా ఆశపడి ఉంటే వారు ఇప్పుడే విత్డ్రాగుదురుగాక, విత్డ్రాగుదురుగాక. యేసు నామమందు మేలు చేసే వారంగా మేము ఉందుము గాక. మీరు మేలు చేస్తూ సంచరించారు ప్రభా. అపవాది శక్తులతో పీడింపబడి వారిని బాగు చేస్తూ సంచరించారు నాయన. దేవా దేవా మీరే మాకు మేలు చేయడం నేర్పించండి. సంతృప్తి కలిగిన క్రైస్తవ జీవితం, సంతృప్తి కలిగిన కుటుంబ జీవితం, సంతృప్తి కలిగినటువంటి తన ఉద్యోగ వ్యాపారాలు, చదువులు మేము చేయడానికి కృపనివ్వండి ప్రభా. తండ్రి మా జీవితాలలో ఇవి ఎల్లప్పుడూ నేర్చుకోవడానికి కృపనిచ్చి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ఈ వాక్యం మా హృదయాల పలకల పైన లిఖించండి. భయభక్తులతో నిన్ను వెంబడించడానికి సహాయం చేయమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.